అందరికీ నమస్తే. ఈ ఫ్లైఓవర్ అయితే చూడొచ్చు మీరు, దుర్గం చెరువు ఫ్లైఓవర్ ఇది. ఇదే తీగల బ్రిడ్జి కూడా అంటారు. మీరు చూడొచ్చు ఈ ఫ్లైఓవర్ ఇక్కడ నుంచి లాస్ట్ వరకు ఎటువంటి మధ్యలో పిల్లర్స్ ఎటు లేవు. అటువైపు ఇటువైపు లాస్ట్లో ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి లాస్ట్లో ఉంది. వీటితోనే మొత్తం తీగలతో పైన ఫ్లైఓవర్ అయితే నిర్మించారు. ఇది ప్రపంచంలోనే మూడో ఫ్లైఓవర్ అంట. మనం ఇంతకుముందు ఫ్లైఓవర్ పైన పోయేటప్పుడు కూడా వీడియోలు పెట్టినాం షార్ట్లో, అవి కూడా చూడొచ్చు మీరు. చూడొచ్చు ఇదే పిల్లరు, ఈ పిల్లర్ ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి, లాస్ట్ రెండు పిల్లర్స్ ఏ ఉన్నాయి. ఇది ఇంతకుముందు పైన నుంచి కూడా తీసిన మన వీడియో షార్ట్లో ఉన్నాయి, మీరు చూడొచ్చు. ఆ కేబుల్ అనేవి తీగలు అనేవి ఎంత దొడ్డుగా ఉన్నాయి, అవి చాలా లావు ఉంటాయి. ఇదైతే చెరువు అయితే చూడొచ్చు. ఇది ఒక 83 ఎకరాలు ఉందంట చెరువు మొత్తం. బోటింగ్ కూడా ఉంటుంది. చూసినట్టయితే మీరు కనపడే ఇవన్నీ బిల్డింగ్లన్నీ అవి సాఫ్ట్వేర్కి సంబంధించినవి. కొన్ని హాస్పిటల్ ఉన్నాయి అక్కడ. ఇది ముందు చూడొచ్చు మీరు. ఈ రోడ్లోనే ముందుకు పోతే రైట్ సైడ్లో దుర్గం చెరువు గేట్ ఉంటుంది. ఆ గేట్లోంచి ఎంటర్ లోపలికి. ఈ తీగల బ్రిడ్జి అయితే 3 కిలోమీటర్ల పొడవు ఉంది. ఇది జూబ్లీ హిల్స్కి మాదాపూర్ హైటెక్ సిటీకి సంబంధించిన రోడ్ ఇది. ఈ రోడ్లోనే హైటెక్ సిటీ పోయే మొత్తం సాఫ్ట్వేర్ ఆఫీస్కి సంబంధించిన ఏరియా మొత్తం ఈ ఫ్లైఓవర్ నుంచే పోతారు. ఇదిగోండి దీటితోనే ఈ కేబుల్తోనే ఆగుతుంది అనమాట ఈ ఫ్లైఓవర్. ఇక్కడ ఒక పిల్లరు అక్కడ ఒక పిల్లర్ మీద ఎంత ముందు దగ్గర నుండి చూపించాను కదా. ఇదే విధంగా ఇవి రెండింటితోనే ఈ కేబుల్తోనే ఈ బ్రిడ్జి మొత్తం నిర్మించారు. చూడొచ్చు మీరు. సైడ్ పోతే ఇది హైటెక్ సిటీ పోయే రోడ్డు. రైట్ సైడ్ మొత్తం సాఫ్ట్వేర్ ఆఫీసులే ఉంటాయి. ఇది నాకు తెలిసిన సమాచారం వరకు చెప్పిన. హైటెక్ సిటీ నుంచి వస్తుంటే లెఫ్ట్ తీసుకుంటే ఈ రోడ్డు వస్తుంది. ఇటు స్ట్రైట్గా వస్తే దుర్గం చెరువు రైట్ సైడ్ ఇది మొత్తం చెరువు అనమాట. మనం కింద నుంచి పోతున్నాం.
లెఫ్ట్ సైడ్లో దుర్గం చెరువు దిగిన తర్వాత లెఫ్ట్ అండి ఇది. లెఫ్ట్లో వస్తే ఈ ఏరియా మొత్తం ఇక్కడ కూడా ఆఫీసులు ఉన్నాయి. చూడొచ్చు ఈ బిల్డింగ్ అయితే ఎన్సిసి బిల్డింగ్ ఉంది ఇక్కడ. ఇదేదో ఆఫీస్కి సంబంధించింది. అటు సైడ్ రైట్ సైడ్ కనపడే చెట్లన్నీ దుర్గం చెరువు. ఆ గేట్ ఉంది చూసారా, దుర్గం చెరువు గేట్ ఇది. బండి ఆపడానికి లేదు, ఇక్కడ వన్ వే కాబట్టి కొంచెం తీద్దామని చెప్పిన, గేటు తీద్దాం అనుకున్నా అది దాటిపోయింది, వెనకాల కారు వస్తుందని చెప్పి. సరే నెక్స్ట్ టైం వచ్చినప్పుడు తీస్తా. ఇదైతే చూడొచ్చు మీరు.
ఈ విధంగా ఇక్కడైతే అపార్ట్మెంట్స్ అయితే మన ఛానల్లో మొత్తం అపార్ట్మెంటే కవర్ చేసినాం. చాలా వరకు సిటీని తీయలేదు. అవి కూడా తీసి పెడదాం సిటీ కూడా. ఇక్కడ వరకు అయితే వచ్చిన సాఫ్ట్వేర్ ఆఫీస్కి సంబంధించిన వాళ్ళు అయితే ఈ దగ్గర దగ్గరే ఉంటారు చాలా వరకు. రెంటు ఇక్కడ నుంచి 1 కిలోమీటర్, 1.5 కిలోమీటర్ ఉంటుంది ఈ సిగ్నల్ నుంచి. మనం ఈ సిగ్నల్ నుంచి రైట్ సికింద్రాబాద్ పోతాం ఇప్పుడు. ఈ సిగ్నల్ అయితే చూసారా, ఇది మాదాపూర్ సిగ్నల్. ఇది ఇక్కడ నుంచి మనం రైట్ తీసుకుంటే సికింద్రాబాద్ వెళ్ళే రోడ్ ఇది.